మా ఇద్దరిని ఎదుర్కొనే ధైర్యం లేక, ప్రజలు మాపై చూపిస్తున్న ప్రేమాభిమానాన్ని చూసి తట్టుకోలేక నోటికొచ్చినట్లు మాట్లాడుతూ వికృత చేష్టలు చేస్తున్నారని వైసీపీ నాయకులపై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలు మండిపడ్డారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో టీడీపీ పార్టీలో చేరికల కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నార్త్ రాజుపాలెం గ్రామానికి చెందిన బండి కుంబ్లే, బండి కిరణ్ ఆధ్వర్యంలో సుమారు 150 మంది యువకులు బైక్ ర్యాలీ నిర్వహించి వేమిరెడ్డి దంపతుల చేతుల మీదుగా టీడీపీ కండువాలు కప్పించుకుని పార్టీలో చేరారు. ముందుగా నార్త్ రాజుపాలెం సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి వారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బైక్ ర్యాలీతో కలిసి సభ వద్దకు చేరుకున్నారు. వేమిరెడ్డి దంపతులకు మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఇరువురు శ్రీధర్ రెడ్డి, మండిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి శాలువాలు కప్పి మేళ తాళాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం సభలో వారు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, జనసేన నాయకులు గునుకుల కిషోర్, బద్దిపూడి సుధీర్, తువ్వార ప్రవీణ్ కుమార్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
భాగస్తులు కావడం మనకి ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జనసేన, టీడీపీ ఈ ముగ్గురు కలవడం కూడా మనకు ఒక బలం. ఈ బలం వల్ల కూడా మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మనమే రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది. ఎందుకంటే మనకి ఈ జన సైనికులు కూడా చాలా అదృష్టం మనతో కలవడం. చాలా దగ్గరలో చూస్తున్నాను, అంత యంగ్స్టర్స్ చాలా ముందుకు పోతున్నారు. మనకు కూడా అది చాలా అడ్వాంటేజ్ అవుద్ది. అంటే బీజేపీ తీసుకుంటే క్రమశిక్షణ పార్టీ, అది కూడా ఒక మంచి అడ్వాంటేజ్ అయింది. సో మన గెలుపుకి వీళ్ళిద్దరు మనతో చేరడం కూడా మనకి మంచిది, మన అందరికి కూడా మంచిది. సెంటర్లో ఖచ్చితంగా మోడీజీ అనేది ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది అక్కడ కూడా. సో ఇవన్నీ మనకి మంచి మంచి ఫ్యూచర్ ఉంది. సో మీ అందరికి ఒకటే, సైకిల్ గుర్తుకే.
ఇక్కడికి విచ్చేసిన సోదరిమణులకి, సోదరులకి, అదేవిధంగా జన సైనికులకి, ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్సిపి పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీకి చేరిన ఆ సోదరులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ ఎంతో ఆశతో నా దగ్గరకు వచ్చి 10 రోజుల ముందు అనిల్ కుంబ్లే నా దగ్గర వచ్చి, అమ్మ మేము మీ సమక్షంలో చేరుతాము అని చెప్పి అడిగారు. నేను చెప్పాను, తెలుగుదేశం నాయకులు అక్కడ పార్టీ ఆఫీస్ పెట్టున్నాము, వాళ్ళ దగ్గర వెళ్ళి చేరండి అయ్యా, ఆల్రెడీ మేము క్యాంపెయినింగ్ లో ఉన్నాము, మాకు టైం లేదు అని చెప్పాను నేను. లేదమ్మా, మేము మీ దగ్గర సార్ దగ్గర మాత్రమే మా ఊర్లోనే మేము వచ్చి చేరాలి అని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది. దానికి స్పందించి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది. నేను మీకందరికీ తెలుసు, ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించండి. మీ బాధ్యతలు, మీ సమస్యలు, మీ ఊరిలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ తీరుస్తానని చెప్పి నేను ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాను. అదేవిధంగా నేను చాలాసార్లు చెప్పాను, నేను పాలకురాల్ని కాదు సేవకురాల్ని. ప్రజలకు సేవ చేయడానికి కోసమే నేను నా భర్తతో కలిసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. నేను అనుకున్నాను, ఒక కుటుంబ స్త్రీగా రాజకీయాల్లోకి రావడంలో తప్పే ఉంది. ఎందుకంటే నా భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ప్రోత్సహించి అనునిత్యం ప్రతి పని నన్ను ముందు పెట్టి ఆయన చేయిస్తారు. అందుకని ధైర్యంతో ముందుకొచ్చాను నేను. కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఏ నాయకుడికి, మరి ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న నాయకులకి, నెల్లూరుకి వలస వచ్చి ఎంపీగా పోటీ చేస్తున్న నాయకుడికి విచక్షణ లేకుండా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకి అసలు తెలియటం కూడా లేదు. ఇలాంటి యువకులందరూ కలిసి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఇలాంటి మహిళలందరూ కలిసి మహిళ గౌరవాన్ని నిలబెట్టాలి. ఒక మహిళగా నేను మీ ముందరికి వస్తే మీరు ఏం మాట్లాడుతున్నారు, మీకేమైనా తెలుస్తుందా, ఏం ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మీరు ఏం చేశారో జనంలో పోయి చెప్పండి. వాళ్ళని ఓటు అడగండి. వాళ్ళకి ఓటు కావాలంటే మీకేస్తారు, లేదంటే అవతల వాళ్ళకి వేస్తారు. అంతేగాని చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తా ప్రతిరోజు ఏదో ఒకటి ఏది దొరకద్దా అని చూసి అది లేదంటే డబ్బు డబ్బు డబ్బు, అక్కడ పని చేస్తారు డబ్బు వస్తుంది, ఇక్కడ పని చేస్తారు డబ్బు వస్తుంది, లేదంటే పార్టీ మారారు వెన్నుపోటు. ఎవరు వెన్నుపోటుదారులు? మీరు పార్టీలో ఉండి మమ్మల్ని బూచుల్లాగా చూపించి డబ్బు పెట్టేస్తారు పెట్టేస్తారు పార్టీలో నుంచి డబ్బులు తెచ్చుకునే మీరు వెన్నుపోటుదారులు, మేం కాదు. మేము నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాం, అదే సేవ చేస్తాం. రాజకీయం అంటే సేవే అని మా భావ్యం, మా భాష్యం అన్ని కూడా. కాబట్టి నేను హెచ్చరికగా చెప్తున్నాను వైఎస్ఆర్సీపీ నాయకులకి, మీకు చేతనైతే మీరేం చేశారో ప్రజల దగ్గరికి పోయి చెప్పుకోండి, ఓటు అడగండి.
మీకు మమ్మల్ని ఇద్దరిని ఎదుర్కొనే ధైర్యం లేక, ప్రజలు మా మీద చూపే అభిమానాన్ని తట్టుకోలేక పదే పదే పిచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వికృత చేష్టలు మానేయమని మీకు అందరికి చెప్తున్నాను. విజయసాయిరెడ్డి గారు, మీకు కూడా చెప్తున్నాను నేను. మీరు ఒక పదవిలో ఉన్నారు, ఎంపీగా ఉన్నారు, ఆల్రెడీ రాజ్యసభ ఎంపీగా. ఎవరూ లేక మీరు ఇక్కడికి వచ్చి వీపీఆర్ మీద ఎవరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద పోటీ చేయడానికి సరైన నాయకుడు ఇక్కడ లేక మీరు అక్కడి నుంచి వచ్చారు, వైజాగ్ నుంచి ఇక్కడికి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మీరేం చేశారో నెల్లూరుకి చెప్పండి, మీ నాయకత్వం ఏం చేసిందో చెప్పండి, ఓటు అడగండి. అంతేగాని మీతో కూడా ఇద్దరిని పెట్టుకొని నలుగురిని పెట్టుకొని మీ వయసుకు తగినట్టు కాకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించబాకండి అని నేను హెచ్చరిస్తున్నాను.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, CMR centre, trunk road, Nellore.